పవన్ కళ్యాణ్ కేసుల అరెస్టును వదిలేయి, వదిలేస్తే వదిలేయి, కనీసం ఈ ఘటన తప్పు, ఈ ఘటన ఇలాంటి ఘటనలు జరగరాదు, ఈ ఘటన చాలా తప్పు, వాడు ఇలాంటి పనులను చేయరాదని ఒక ప్రెస్ మీట్ పెట్టే దమ్ము ధైర్యం కూడా నీకు లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. దయచేసి తక్షణమే నువ్వు అరెస్ట్ అన్నా చేపి, ఒక ప్రెస్ మీట్ పెట్టన్నా మాట్లాడు, లేదా రాజీనామానన్నా చేయి, ఏదో ఒక నిర్ణయం తీసుకోవా పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ స్ట్రెంగ్తన్ కావాలి. పోలీస్ వ్యవస్థ స్ట్రెంగ్తన్ అయి లా అండ్ ఆర్డర్ను కాపాడాలి. లా అండ్ ఆర్డర్ను కాపాడినప్పుడే ఈ వ్యవస్థలోని అన్ని అన్ని రకాల అభివృద్ధులు కానీ సంక్షేమం కానీ ముందుకు పోతుంది. దయచేసి పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేయకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పోలీసు అధికారుల మీద దాడి జరిగితే మరి ఎందుకని పోలీసు అధికారుల సంఘం ఇంతవరకు నోరు?
చాలా దురదృష్టకరం. మీరు చాలా మంచి ప్రశ్ననే అడిగినారు. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో పోలీస్ సంఘం అనేది, నేను పోలీస్ వ్యవస్థలో ఉన్నప్పుడు కూడా గమనించినాను, పోలీస్ సంఘం ఎప్పుడు ఎలాంటి ఘటనలు జరిగినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఎంతటి మనిషి చేసినా ఇమ్మీడియట్గా ఖండించేవారు, తగిన యాక్షన్ తీసుకోవాలని పై అధికారులకు కూడా రిప్రజెంట్ చేసేవాళ్ళు. ఈరోజు అలాంటి పోలీస్ సంఘం నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. ఇది గమనించాలా. ఇంకొక విషయం తెలియజేస్తున్నా, కర్నూలు జిల్లాలో బుడ్డా వెంగళరెడ్డి అని, ఈ బుడ్డా రాజశేఖర రెడ్డి అని ఎట్లున్నాడో బుడ్డా వెంగళరెడ్డి అని కర్నూలు జిల్లాలో ఒక మహానుభావుడు నాలుగు జిల్లాల్లో కరువు వచ్చినప్పుడు ఆ కరువులో ఆ ప్రాంతపు ప్రజలను ఆదుకోవడానికి అంబలి పోసి ఆయన యావదాస్తిని అమ్ అమ్మి ఆ కరువును, కరువు బారి నుండి ప్రజలను రక్షిస్తే ఆ రోజు విక్టోరియా మహారాణి ఆయనకు ఒక గోల్డ్ మెడల్ని ఇచ్చింది బుడ్డా వెంగళరెడ్డికి. ఈ బుడ్డా రాజశేఖర రెడ్డికి కూడా దౌర్జన్యాలలో ఒక గోల్డ్ మెడల్ను ఈ చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ కూడా చేస్తాడేమో, చేస్తే కూడా ఆశ్చర్యపోనక్కర్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.